విశ్వాసయాత్రలో శోధనలు రాక మానవ దేవుని బిడ్డలారా, శ్రమదినాన్ని కృంగిపోకూడదని వాక్యం సెలవిస్తుంది. సహజంగా సంతోషకరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలామంది పొంగిపోతూ ఉంటారు. ఇది నా అంత అదృష్టము, నా అంత అదృష్టవంతుడు ఎవరూ లేరంటారు. ఇదంతా నా అదృష్టము, నాకు కలిగినటువంటి మరి తెలివి, అందుకనే ఈ నేను పెట్టి పుట్టాను కాబట్టి ఈ సంతోషము, ఈ సమాధానము, ఈ యొక్క ఆనందము అని కొంతమంది పొంగిపోతూ ఉంటారు. కొంతమంది అయితే సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటారు. ఈ పని నేను చేయలేను, ఈ పెళ్ళి నేను చేయలేను, ఈ ఇల్లు నేను కట్టలేను, ఈ అప్పు నేను తీర్చలేను, ఈ బాధ నుండి, వ్యాధి నుండి నేను తప్పించుకోలేను కాబట్టి బ్రతుకుండేటికంటే చనిపోవటం బెటర్ అని కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి శ్రమలు అలాగే శోధనలు, దుఃఖము ఒక పక్కనైతే, సంతోషము, గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలులు, అలాగే హెచ్చింపు, ధనధాన్యాల అష్టైశ్వర్యాలు ఒక ప్రక్కన ఈ లోకపు యాత్రలో ప్రతి మానవుణ్ణి దర్శిస్తూ ఉంటవి. వాటి సమయాన్ని మరి బట్టి దుఃఖమైన అలాగే సంతోషమైన కలిగించి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే సమస్య వచ్చినప్పుడు కృంగిపోకూడదు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. దావీదు గారు చూడండి, ఆయన గొర్రెలు కాసుకునేటటువంటి వాడిని చక్రవర్తిగా చేసి సింహాసనం ఇస్తే, ఆ సింహాసనం మీద కూర్చుని సంతోషించడానికి, సుఖపడటానికి, రాజ్య పరిపాలన చేయటానికి లేనప్పుడు దావీదు గారు ఎంతగా దుఃఖపడుతూ వేదన చెందుతూ ఉన్నారో మనము చూడగలం. కీర్తనలు 31 కీర్తన 10 వచనంలో, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. చూడండి, మరి దావీదు గారు ఎంతగా 7 సార్లు ప్రార్థన చేసి స్తుతులు అర్పించేటటువంటి వాడు, ఎంతగానో అన్నిటికీ కూడా దేవుని ముందు పెట్టి సాగేటటువంటి వాడు. అటువంటి వాడి యొక్క జీవితం అంట చూడండి, బ్రతుకు దుఃఖముతో నిట్టూర్పులతో గడుపుతున్నాడంట. ఎవరి వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని అంటే తన కొడుకుల వల్లే. ఒక కొడుకైతే దావీదు సింహాసనాన్ని లాగేసుకోవాలని ఎక్కడ దొరికితే అక్కడ సంపటానికి మరి కొంతమంది శత్రువులతో చేతులు కలిపి ముందుకు సాగుతుంటే, ఒక కొడుకైతే తన దావీదు యొక్క కుమార్తెలతోనే పాపం చేసి మరి అపవిత్రమైనటువంటి కార్యాలు చేస్తూ, కొడుకులు భార్య కూడా నీవు అదేదో పనికి మాలినవాడు డ్యాన్స్లు వేస్తున్నావేంటని అవమానపరిచినటువంటి మేకాలు భార్య లాంటి భార్యలతో మరి విసిగి వేసారి దుఃఖపడుతూ ఒక ప్రక్కనుంటే, ఓ ప్రక్కనేమో శత్రురాజులు అమాలేకీయులు, ఫిలిష్తీయులు, మోయాబీలు ఇటువంటి వారు దావీదు ఎక్కడ దొరికితే అక్కడ చంపాలని వార్తను చూస్తూ ఉంటే, ఒక ప్రక్కనేమో నా సింహాసనాన్ని లాగేసుకోవటానికి వీడు బయలుదేరి వచ్చాడు అని మామే, సొంత మాంగారే, పిల్లొచ్చిన మాంగారే చంపటానికి అతని ప్రయోగాలు చేస్తుంటే, పక్కన దుష్టుడు ఇన్ని రకాలుగా మూకుమ్మడి దాడులు చేస్తున్నటువంటి తరుణంలో ఏం చేయాలో తెలియక ఈ కీర్తన గ్రంథంలో చెప్తున్నాడు, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడిచుటతో నా ఏండ్లు గతించిపోచున్నవి. అటువంటి సమయంలో చూడండి, మరి ఆ దావీదు గారికి వచ్చినట్లే మనకు కూడా శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో మనం ఎంతగానో వేదన పడిపోతూ ఉంటాం, దుఃఖపడిపోతూ ఉంటాం. ఎందుకు వచ్చింది ఈ జబ్బు, తగ్గదు నాకు, ఈ బాధను తట్టుకుని కంటే చచ్చిపోవటం బెటర్ అని అనుకుంటూ ఉంటాం. చూడండి, ఎలాగొస్తాయి బాధలు అని అంటే వ్యాధిని బట్టి, గాయమును బట్టి, ప్రేమించిన వారే విడిచిపెట్టి వెళ్ళిపోవటాన్ని బట్టి, నష్టమును బట్టి, అనుకున్న పనులు జరగకుండా ఆగిపోతున్నటువంటి దాన్ని బట్టి, పిల్లల్ని బట్టి, భార్యను బట్టి, భర్తను బట్టి, ఇరుగు పొరుగును బట్టి, ఇంట్లో వారిని బట్టి, వీధిలో వారిని బట్టి మనకి సమస్యలు వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి దుఃఖం వస్తూ ఉంటుంది. అయితే ఇవన్నీ వస్తున్నాయి అని అంటే అవి ఎందుకు వస్తున్నాయో తెలుసా? ఒక్కో సమయంలో నేను ఎంతగా ప్రార్థన చేస్తున్నా కానీ, ఎంతగా దేవుని యందు భయభక్తులు కలిగి, నేను ఎంతగా నా వాళ్ళని ప్రేమిస్తున్నా కానీ, నేను ఎంతగా మంచిగా ఉన్నా కూడా నాకు ఇటువంటివి వస్తున్నాయండి, ఏంటి నా బ్రతుకు అర్థం కావట్లేదు, నేను ప్రార్థన చేసిన, దేవుని దగ్గరికి వెళ్ళిన, కానుకలు ఇచ్చిన, ఇవన్నీ కూడా వెంటాడుతున్నాయి, నన్ను శోధిస్తున్నాయి అని చాలామంది వాపోతూ ఉంటారు. కానీ ప్రభు ఏమంటాడంటే, నీకు ఏ వ్యాధి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా నాకు తెలియకుండా రాదురా అబ్బాయి. భక్తులకే ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో చూడండి, భక్తులకే మనము యోబుని చూసినప్పుడు ఆయన ఎంత నిష్ఠాగరిష్ఠుడో చూడండి, తన బిడ్డల కొరకు కూడా బలులు అర్పించినటువంటి వాడు. యోసేపుని చూడండి, ఎంత పవిత్రుడు, పాపం నుండి పారిపోయినటువంటి వాడు. ఇలా బైబిల్ గ్రంథంలో దావీదు గారైనా, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలైనా, అలాగే దానియేలు గారైనా, అలాగే ఎస్తేరు గారైనా, ఇటువంటి భక్తులందరికీ శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, దుఃఖ దినాలు వచ్చినాయి. వారు ఏం పాపం చేశారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా కానీ ఆ శ్రమలు ఎందుకు వస్తున్నాయి అని వారు ఎప్పుడు అనుకోలేదు. కానీ దేవా నీ శరణు వచ్చున్నాడు. ఇటువంటి సమయంలో దావీదు గారు చూడండి, మొదటి వచనంలో చెప్తాడు కదా, సామెతల గ్రంథం, అది మనం 31వ కీర్తన మొదటి వచనంలో, అటువంటి దుఃఖముతో తమ దినములు నిట్టూర్పులతో గడుపుతున్నప్పుడు మొదటి వచనం చెప్తున్నాడు, నేను భూత వైద్యుల దగ్గరికి వెళ్ళలేదు, చేతబడి చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, మంత్ర తంత్ర క్షుద్ర శక్తులను ఆపాసనం చేసుకొని విడుదల కలిగిస్తాం, దిగదుడుపులు చేస్తామనేటటువంటి వారి దగ్గరికి, చెల్లంగి విద్యలు చేసేటటువంటి వారి దగ్గరికి వెళ్ళలేదు. కానీ నేను ఎక్కడికి వెళ్ళానంటే యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడూ సిగ్గుపడనీకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపము. శ్రమదినాన్ని కృంగిపోకుండా దావీదు గారు ఎక్కడికి వెళ్ళారంటే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. క్రైస్తవుడిగా మరి నువ్వు చేస్తున్నావా? శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతున్నావా? ఎందుకు శ్రమలు అని అంటే చూడండి, సామెతల గ్రంథం 3:12 చెప్తాడు, తండ్రి తనకిష్టమైనటువంటి కుమారుని గద్దించిన రీతిగా తన్ను ప్రేమించి వారినే శిక్షిస్తాడంట.
చూసారా, తన ప్రేమ ఏంటంటే, నువ్వు బాగా చదువుతున్నావు అబ్బాయి, నువ్వు గొప్పోడురా, నువ్వు నా కొడుకు రబ్బాయి అని వాడిని పొగిడామనుకో, చదివి చదివి విడిచిపెట్టేస్తాడు, లోకంలో కలిసిపోతాడు. అందుకనే నిజమైన తండ్రి ఏం చేస్తాడంటే గద్దిస్తాడంట, గద్దిస్తాడంట. కాబట్టి అటువంటి శ్రమలు వచ్చినాయి, నా దేవుడికి తెలియకుండా రాలేదు, ఆయన విడిచిపెట్టాడని తనకిష్టమైనట్టు. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయం 7వ వచనం, మనకు శ్రమలు శోధనలు రాకమానమంట. ఎన్ని ఆపదలు వచ్చినా కానీ సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనంలో శ్రమ దినాన్ని కృంగిపోకూడదంట. రష్యా దేశంలో వేర అనేటటువంటి ఒక యవనస్తురాలు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి సమయంలో ఆవిడని కాలేజీ నుండి డిబార్ చేసేసారు. కారణం ఏంటో తెలుసా? తను క్రీస్తును గూర్చి ఆ క్లాసులో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులకు బోధిస్తుందంట. చూడండి, రష్యా దేశంలో క్రైస్తవుడిగా ఉండటానికి అంటే క్రీస్తును బోధించడానికి ఒప్పుకోరు. ఎందుకో తెలుసా? వాళ్ళ నాస్తిక దేశం. ఇలా బోధించిందంటే ఎందుకో తెలుసా? తన తండ్రి ఎవరు, వేరే తండ్రి ఆ యొక్క క్రైస్తవుడికి, అతనికి ఫిట్స్ వ్యాధి వచ్చిందంట. వడ్రంగి పని చేస్తూ ఉండేవాడు. ఫిట్స్ వ్యాధి వస్తే ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. కానీ అక్కడ అమెరికా నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారు చెప్పినటువంటి సువార్తకు లోబడి అక్కడ ప్రార్థన చేసుకుంటానికి వెళ్తే ఫిట్స్ తగ్గిపోయిందంట. అప్పుడు ఆయన తన సాక్ష్యాన్ని అనేకులకు చెప్తుంటే ఇలా చెప్పినందుకు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష వేసేసారు. అయితే వేరాకి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నాడు. తల్లి కూడా వృద్ధురాలు. ఈ భర్త తండ్రి లేకపోయేటప్పటికి ఏం చేయాలో తెలియక ఈవిడ వెళ్ళి ఆ ప్లాట్ఫారాలకు అడిగి వచ్చిన డబ్బులతోటి ఆ యొక్క ఆ బిడ్డలను పోషిస్తూ ఉండేదంట. ఒక దినాన్ని కొద్ది దినాలు అయ్యేటప్పటికి ఈ సువార్త ప్రకటిస్తున్నందుకు తండ్రిని ఇలా జరిగింది, మా తండ్రిని స్వస్థపరిచాడు యేసుప్రభు అని ఆ సువార్త క్లాసులో ప్రకటిస్తుంటే వేరాని కాలేజీని డిబార్ చేశారంట. కాబట్టి ఇంకేం చేయాలో తెలియనటువంటి ఆవిడ ఇంటికి వచ్చేసి ఈవిడ ఇద్దరు కలిసి ప్లాట్ఫారాలు కడిగి ఆ డబ్బులతోటి బిడ్డలను పోషించుకుంటున్నారు. అయితే ఒక దినాన్ని కనీసము ఎంత కడిగినా కానీ ఎవరు కూడా పైస ఇవ్వలేదు. ఆ చిన్న బిడ్డలు ఆకలితో అలమటించిపోయి ఏడిచేస్తున్నారంట. ఆ ఉన్నటువంటి రొట్టెముక్కలు మరి ఆ తల్లి పెట్టి వాళ్ళిద్దరు మంచినీళ్ళు తాగి పడుకున్నారంట, నిద్ర పడతలేదు. ఆ అర్ధరాత్రి కాడ ఆ దేశంలో ఉన్నటువంటి పరిష్క అనేటటువంటి ఒక రాజు దగ్గర మంత్రి అంట ఆవిడ. ఆ మంత్రితో దేవుని వెలుగొచ్చి మాట్లాడిందంట. పరిష్క, నీకు అన్నీ ఉన్నాయి, పదవి ఎందుకు ఇచ్చానో తెలుసా? నీ నాలుగిల్లు అవతల ఉన్నటువంటి ఆ వేర లేదంటే అనియ అనేటటువంటి వాళ్ళు తిండి లేక గలగలలాడిపోతున్నారు. నీకు బట్టలు ఉన్నాయి, నీ ఇంట్లో కొంపట ఉంది, దుప్పట్లు ఉన్నాయి, నీకు పంచిపక్ష పరమాణాలు ఉన్నాయి, వెండి బంగారాలు ఉన్నాయి, అన్నీ నీకు కలిగించాను, పేదలకు సహాయం చేయమని. అయినా కానీ నువ్వు పట్టించుకోలేదని వెలుగుతో నింపబడినటువంటి అర్ధరాత్రి రాత్రి 12 గంటలకి దేవుని స్వరం వినపడ్డదంట. ఏం చేయలేదు తెలియకుండా పక్కనున్న పనివారిని అడిగిందంట, ఎవరు పరిష్కారం అంట వేరంటే, ఈ పక్కనేనండి వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఎంతో పేదవాళ్ళు అని చెప్తే వెంటనే రొట్టెలు, దుప్పట్లు, డబ్బు ఇంకన్నీ తీసుకుని వచ్చి వాళ్ళకి పెడితే తలుపు కొట్టిందంట. మంచుతో తడుస్తున్నటువంటి ఆ యొక్క పరిష్క వచ్చి తలుపు కట్టితే, ఎవరమ్మా మీరంటే, నేను మినిస్టర్ నీ దగ్గరికి వచ్చాను, ఏమిటి మీ కథ అని అడిగితే, ఎందుకు నువ్వు కాలేజీని డిబార్ అయ్యావంటే, నేను యేసుప్రభుని ప్రకటించినందుకు.
నా తండ్రిని జైల్లో పెట్టారు. ఇదంతా చెప్తే తెల్లారిన తర్వాత ఆ కాలేజీకి యొక్క వేరాన్ని తీసుకుని వెళ్ళి ఆ కాలేజీ డైరెక్టర్ని, ప్రిన్సిపాల్ని తీసుకొచ్చి కొన్ని వార్నింగ్ వచ్చి బిడ్డల ముగ్గురిని కూడా ఇక్కడ చదివిస్తాను. మరి ఇటువంటి దేవుణ్ణి నమ్మరు, ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకుంటారు, మీరెవరు అడగటానికి, అందుకెందుకు డిబార్ చేయాలని వాళ్ళు కోటింగ్ ఇచ్చి ఆ బిడ్డల్ని చదివించిందంట దేవుని బిడ్డలారా. కాబట్టి వీళ్ళు ఆ పిల్లల్ని అక్కడ పెట్టుకుని తల్లి కూతురు కన్నీటితో ప్రార్థన చేశారు కాబట్టి మినిస్టర్ని ఇంటికి రప్పించారు. కాబట్టి శ్రమ దినాన్ని కృంగిపోకూడదు. మనం ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ప్రార్థన చేసుకుని గొప్ప విజయాలు పొందుకుందామంటే రీతిగా సర్వశక్తివంతుడి సహాయం చేసి నడిపించిన కాక యేసయ్య నీ బిడ్డలమైన మేము ప్రభువా ప్రార్థించి మా సమస్యలు నీతో చెప్పుకుంటే విజయాలు పొందుకుంటామని గుర్తిరిగి నీ సాక్షిగా బ్రతికేందుకు సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మనల్ని అందరినీ దీవించిన గాక. ఆమేన్.